హాయ్ అండి, welcome to my channel. ఈరోజు egg beriyani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అనేవి పీల్ తీసుకుని ఘాట్లు పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఎగ్స్ అనేవి ఫ్రై అయ్యాక ఒక బౌల్లో పక్కన తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకుని ఒకసారి బాగా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. అలాగే నేనైతే ముందుగా హాఫ్ హాఫ్ అన్ అవర్ ముందు నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. టూ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా మనం వేసుకోవాలి. నేనైతే టూ గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టూ గ్లాస్ బాస్మతి రైస్కి టూ గ్లాస్ వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ ముందు మనం రైస్ అనేది నానబెట్టుకున్నాం కాబట్టి టూ గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నాక మనకి సాల్ట్ అనేది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే సాల్ట్ అనేది వేస్తున్నాను, నాకు సరిపోలేదు. సో పది నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఆల్మోస్ట్ చూడండి నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు రెడీ అయిపోతుంది. చూడండి, మనకి egg beriyani అనేది రెడీ అయిపోయింది.
రైస్ అనేది పొడి పొడిలాడుతూ అయితే వచ్చిందండి. మనకి ఈజీగా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి egg biryani అనేది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.